బీసీ బంధు కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావుకు స్వల్ప అపశృతి జరిగిన నేపథ్యంలో ఆయన క్షేమంగా ఉన్నందుకు వీహెచ్ఆర్ సేవా సదన్ అధ్యక్షుడు పుల్లా నారాయణస్వామి మహంకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీసీ బంధు సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో వి హనుమంతరావు ఫ్లెక్సీలు అడ్డొచ్చి కింద పడిపోయిన విషయం తెలిసిందే. మహంకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వి హనుమంతరావుకి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదని తెలిపారు.
జై బుజ్జిలి మహంకాళి మాతాకి జై. ఈరోజు మన పెద్దలు గౌరవనీయులైన శ్రీ వి హనుమంతరావు అన్నగారు మొన్న బంద్ రోజున ఒక చిన్న అపశృతి ఒక సంఘటన జరిగింది. దానికి మన అమ్మవారు దీవెనలతో మరి ఎలాంటి అపాయం లేకుండా ఆ గండం గడిచింది. దానికి ఈరోజు అన్నతో ప్రత్యేక పూజలు అమ్మవారికి చేసి మరి ఆలయ సిబ్బందికి, బ్రాహ్మణులకు మరి అన్నగారి చేతుల మీదుగా ఈ యొక్క వస్త్రదానం చేయడం జరిగింది. మరి అమ్మవారు దీవెనలు ఎప్పుడు మా హనుమంతన్న మీద అదే విధంగా ఉండి మరి ఎలాంటి ఆపద లేకుండా ఆయన ఆయుష్ ఆరోగ్యాలతో వర్ధిల్లాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ యొక్క ఎప్పుడు కూడా అమ్మవారి సేవలో సదా అంబర్పేట ప్రజలందరం కూడా కోరుకుంటున్నాము. ఆయన ఎలాంటి దుర్ఘటన జరగకుండా మంచిగా కాపాడినందుకు అమ్మవారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. జై బుజ్జిలి మహంకాళి మాతాకి జై. ఈరోజు మన పెద్దలు గౌరవనీయులైన శ్రీ